Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 16. ఆరుష్ హాల్లోకి రాగానే ఓపెన్ కిచెన్ నుండి లాస్య మాటలు వినబడుతూ ఉన్నాయి. అప్పటి వరకు లాస్య ఎంత గొడవ చేసినా అక్కడికి రాని నయని ఆరుష్ చెప్పడంతో వచ్చి ఫుడ్ పెట్టడం స్టార్ట్ చేసింది. ఆరుష్ మాత్రం తల కూడా ఎత్తకుండా తన టిఫిన్ తింటూ ఉన్నాడు. లాస్య ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది. లాస్య మాటలు వింటూ సమాధానం చెప్తూ తింటూ ఉన్నాడు ఆరుష్. మనం ఎక్కడికొచ్చాము? ఇది ఏ ప్లేస్? నన్ను ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళావా ఫ్రెండ్? నేను అసలు ఎప్పుడూ బయటకు వెళ్ళలేదు. అమ్మ ఒక్కతే వెళ్తుంది నన్ను వదిలేసి అంది లాస్య. లాస్య ఆరోగ్యం గురించి బయటకు వెళ్తే ఇన్ఫెక్షన్స్ వస్తాయని ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి నయని ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు. అంతకుముందు తీసుకెళ్ళినా అప్పటికి లాస్య ఇంకా చిన్న పిల్ల కావడంతో తనకు అవన్నీ అంతగా గుర్తులేవు. అది విన్న ఆరుష్ అదేంటి ఒక్కసారి కూడా తీసుకెళ్ళలేదా బయటికి అనుకొని, ఓ తన ఫ్రెండ్స్తో వెళ్ళే పార్టీస్కి వాటికి చిన్నపిల్లతో వెళ్తే ఇబ్బంది అని నామోషి అని తీసుకెళ్ళలేదు కాబోలు అని తల ఎత్తి నయని వంక చూశాడు ఆరుష్. లాస్యకి టిఫిన్ తినిపిస్తూ పక్కన చైర్లో కూర్చొని ఉన్న నయనిని చూసి నుదుటిన కుంకుమ, కింద చిన్న బొట్టు, విశాలమైన కళ్ళు, పసుపు కలర్లో ఉన్న స్కిన్ టోన్, మెడలో నల్ల పూసలు, తాళి. ఆ రోజు కట్టిన పసుపు కొమ్ము తాళి, ఎప్పుడు తన నుండి వచ్చే ఒక రకమైన న్యాచురల్ అరోమా, సింపుల్గా డీసెంట్గా ఉన్న డ్రెస్. అవన్నీ చూసి చూడ్డానికి ఎంత ఇన్నోసెంట్గా ఉంది ఫేసు, కానీ తన బిహేవియర్ చూడు ఎలా ఉందో, ఎవరైనా నమ్ముతారా ఇలా ఉంటే అనుకొని లాస్యతో నిన్నెవరూ తీసుకెళ్ళకపోయినా పర్లేదు, నేను తీసుకెళ్తాను. ఒక 1 అవర్లో నా వర్క్ ఫినిష్ చేసిన తర్వాత ఇద్దరం బయటికి వెళ్దాం సరేనా అని చెప్పాడు ఆరుష్. ఆ మాటకు లాస్య ఫుల్లుగా హ్యాపీగా ఫీల్ అయ్యి thank you, thank you so much అని ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయడం మొదలుపెట్టింది. లాస్య హ్యాపీనెస్ చూసి పోనీలే నాతో మాట్లాడకపోయినా లాస్యతో అన్న మంచిగా ఉంటున్నాడు అని నయని కూడా హ్యాపీగా ఫీల్ అయ్యింది. లాస్య ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయి ఏం డ్రెస్ వేసుకోవాలి బయటకు వెళ్ళడానికి అని చూస్తూ ఉంది. నయని కూడా లాస్య వెనకాలే వచ్చి తనకు డ్రెస్ సెలక్షన్లో హెల్ప్ చేస్తూ ఉంది. ఇక రెడీ అయిన లాస్య బయట గార్డెన్లో ఆడుతూ ఉంటే అది చూసి బయటకొచ్చి అక్కడ నుంచున్న నయని దగ్గరికి వెళ్ళి ఎలా పిలవాలో తెలియక అక్కడే ఒక 2 మినిట్స్ ఉన్నాడు ఆరుష్. నయని గార్డెన్లో ఆడుతున్న లాస్య వైపు చూస్తూ ఉండటంతో తన వెనకాల ఉన్న ఆరుష్ను అబ్జర్వ్ చేయలేదు. ఇంతలో ఒక అడుగు వెనక్కి వేస్తే వెనకాల ఎవరో ఉన్నట్టు అనిపించడంతో వెంటనే వెనక్కి తిరిగింది. నయని అంత సడన్గా వెనక్కి తిరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేయని ఆరుష్ కూడా వెంటనే రియాక్ట్ అవ్వలేదు. అంత దగ్గరగా ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూడడం ఇది రెండోసారి. అంతకుముందు తాళి మార్చే అప్పుడు చూశాడు అంత దగ్గరగా నయనిని.
టెన్షన్కి అటూ ఇటూ తిప్పుతున్న కళ్ళు, అదురుతున్న బుగ్గలు, వణుకుతున్న పెదాలు చూడగానే ఆరుష్కు ఎలానో అనిపించింది. ముఖ్యంగా తన బాడీ నుంచి వచ్చే ఆ స్మెల్ తను అంత దగ్గరగా ఉండటంతో ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఆ లిప్స్ చూస్తూ వాటిని అందుకోవడానికి అన్నట్టు దగ్గరగా వెళ్ళబోయాడు ఆరుష్. ఆరుష్ చేస్తున్న పని అర్థమయ్యి నయనికి ఫుల్ టెన్షన్ వచ్చేసింది. తన ఫోర్ హెడ్ మొత్తం చెమటతో తడిసిపోయింది. ఇంకొక సెకండ్ ఉంటే ఆరుష్ నయనిని కిస్ చేసేవాడే. ఈలోపు వాళ్ళని చూసిన లాస్య ఫ్రెండ్ అని గట్టిగా అరిచి, ఫ్రెండ్ నువ్వు రెడీ అయిపోయావా, వెళ్దామా అంది. ఆ పిలుపుకు తేరుకొని తను ఏం చేయబోయాడో అనుకొని ఎదురుగా ఉన్న నయనిని ఒకసారి చూసి ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయాడు ఆరుష్. ఫాస్ట్గా రూమ్కి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకొని, నేనేంటి ఇలా అయిపోయాను, ఛ అన్ని రూల్స్ కండిషన్స్ పెట్టినా నా బిహేవియర్ ఏంటి ఇలా తయారయ్యింది అనుకొని, సారీ సరయు, నేను ఇలా బిహేవ్ చేసినందుకు నాకే చిరాగ్గా ఉంది అనుకొని చాలాసేపటి తర్వాత ఫ్రెష్ అయ్యి బయటకొచ్చాడు ఆరుష్. కానీ అక్కడ ఉన్న నయనిని చూడాలంటే ఎలానో అనిపించింది. నయని కూడా ఆరుష్ వెళ్ళిన తర్వాత చాలాసేపు అక్కడే నించుంది. ఆరుష్ తన దగ్గరికి రాగానే బాడీలో వచ్చిన టెన్షన్, ఆ చెమటలు అన్నీ తలుచుకుంటూ, తను దగ్గరకొచ్చినప్పుడు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేకపోయాను. ఎందుకు అసలు కదలలేకపోయాను? నేను అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను అనుకుంటారేమో. ఆల్రెడీ ఎదురుపడొద్దని చెప్పిన తర్వాత కూడా నేను ఇంత దగ్గరగా వస్తే ఏమనుకుంటారు అనుకుంటూ ఉంది నయని. బయటకొచ్చిన ఆరుష్ వంక నయని కూడా చూడకుండా లాస్యను రెడీ చేసి పంపింది. లాస్య కార్లో కూర్చోమ్మా, ఇప్పుడే వస్తాను అని చెప్పి వెనక్కి వచ్చి అక్కడే లివింగ్ ఏరియాలో నుంచున్న నయని దగ్గరగా వచ్చి తన వైపు చూడకుండా రెండు క్రెడిట్ కార్డులు అక్కడ పెట్టి వాటి పిన్ నెంబర్స్ కూడా చెప్పి, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంకొక కారు గ్యారేజ్లో ఉంది, డ్రైవర్ కూడా బయట అవైలబుల్లో ఉంటారు, షాపింగ్కి డాడీ కార్డ్ యూజ్ చేయకండి, ఈ కార్డ్స్ యూజ్ చేసుకోండి అని చెప్పి ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు ఆరుష్. అంతకుముందు వాళ్ళ డాడీ కార్డ్స్ నుంచి ల్యాక్స్ ఆఫ్ మనీ ట్రాన్స్ఫర్ అవ్వటం, ట్రాన్సాక్షన్స్ చూశాడు. తను మనీ చూసి ఊరుకున్నాడు. అలా కాకుండా అవన్నీ దేనికి యూజ్ చేశారు, ఎక్కడ ట్రాన్స్ఫర్ అయ్యిందో కూడా చూసి ఉంటే అది హాస్పిటల్కి అని అర్థమయ్యేది. కానీ ఆ అమౌంట్ మాత్రమే చూసి ఊరుకున్నాడు, పూర్తి మెసేజ్ చూడకుండా. తనకి వేరే కార్డు ఇస్తే బెటర్ అని అనిపించి దాని గురించి మాట్లాడడానికి ఇందాక వచ్చాడు. కానీ అలా అయ్యేసరికి ఆ విషయం చెప్పకుండా వెళ్ళిపోయాడప్పుడు. నయని ఆ కార్డ్స్ వంక చూసి వాటిని తీసుకొని లోపల పెట్టేసింది. ఎందుకంటే తనకిప్పుడు పెద్దగా ఆ మనీ అవసరం లేదు.
పాప ట్రీట్మెంట్ కోసమని హౌస్ అమ్మిన మనీ తన దగ్గరే ఉన్నాయి. ట్రీట్మెంట్కి, అక్కడ ఉండటానికి టికెట్స్ ఇంకా మొత్తం అన్నీ రమేష్ గారే అరేంజ్ చేయడంతో ఆ మనీ తన దగ్గరే ఉండిపోయాయి. ఇంకా ఖుషి వాళ్ళు ట్రై చేయడంతో ఫండ్స్కి వచ్చిన మనీ కూడా మొత్తం వాళ్ళ అకౌంట్కి రిటర్న్ చేసేసింది. తనకు కావాల్సిన థింగ్స్, పాపకు కావాల్సిన థింగ్స్ అవన్నీ ఆ మనీలోనే తీసుకుంటుంది. పాపకు హెల్ప్ చేయడం వరకు వాళ్ళ మనీ చాలు, అంతేగాని తనకు కావాల్సిన వాటికి వాళ్ళ మనీ యూస్ చేయకూడదు అని ముందే అనుకుంది. కానీ జాబ్ చేయడం గురించి అడగాలంటే తనకు ఎలాగో అనిపించింది. అంత పెద్ద ఇంట్లో ఉండి వాళ్ళ కోడలు ఇలా జాబ్కి వెళ్ళటం ఎంతవరకు అగ్రీ చేస్తారు అని ఆలోచించి అడగలేదు. ఈలోపు వాళ్ళంతా ఇటొచ్చేయటంతో ఏమైనా జాబ్స్ ఉంటాయో లేదో కూడా తెలియదు. ప్రస్తుతానికైతే తన దగ్గర ఉన్న మనీ ఎక్కువే కాబట్టి పర్వాలేదు, తర్వాత చూద్దాం అనుకుంది. మరోవైపు ఏడ్చుకుంటూ వెళ్ళిన సరియు రూమ్ లాక్ చేసుకొని బెడ్ మీద అడ్డంగా పడుకొని ఏడుస్తూ ఉంది. తన రూమ్లో కూడా ఎదురుగుండా ఉండ తన ఫోటో ఇంకా ఆరుష్ ఫోటో చూస్తూ, అసలు ఇలా ఎలా చేయగలిగావు బావా? అసలు నన్ను వదిలేయాలని ఇంత పెద్ద డెసిషన్ ఎలా తీసుకున్నావు? నువ్వు లేకుండా అసలు నేను ఎలా ఉంటాననుకున్నావు? I hate you. నువ్వు లేకపోతే నేను హ్యాపీగా ఉంటాను అని పిచ్చి ఆలోచన ఎలా చేసావు బావా? అసలు వేరే వాళ్ళను పెళ్లి చేసుకొని మూవ్ ఆన్ అయిపోతాను అని ఎందుకు అనుకున్నావు? ఇంతేనా నా గురించి నీకు అర్థమైంది? నేను విననని పెళ్లి చేసుకుని చూపించావు. నా గురించి బాగా తెలుసు కదా నీకు, వేరే వాళ్లకు సంబంధించిన వస్తువులు అస్సలు ఒప్పుకోనని. అందుకే కదా ఇలా చేశావు అని ఎదురుగుండా ఉన్న ఫోటోతో మాట్లాడుతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. దీనికోసమా బావా కష్టపడి ఆ మంచు కొండల నుంచి నన్ను తీసుకొచ్చి బతికించింది? అదేదో అక్కడే వదిలేసి ఉంటే ఈ నరకమన్నా తప్పేది కదా. ఒకేసారి పోయే ప్రాణాన్ని రోజూ ఇలా కొంచెం కొంచెం చావమని ఇలా చేశావా? అక్కడే వదిలేయాల్సింది కదా అని ఫోటో దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ ఉంది. ఈ ట్రిప్ నుంచి రాగానే ఏదో ఒక డెసిషన్ తీసుకుందామన్నావు. నువ్వు తీసుకున్న డెసిషన్ ఇదేనా? ఇద్దరి లైఫ్కి సంబంధించిన ఒక పెద్ద డెసిషన్ నువ్వు మాత్రమే ఎలా తీసేసుకుంటావు బావా అనుకుంటూ ఆ ఫోటోతో మాట్లాడుతూ ఉంది సరియు. రూమ్ బయటనే ఉన్న పద్మగారికి అవన్నీ వినిపిస్తూ ఉంటే ఆవిడ కూడా కూతురు బాధ చూసి తన బాధ తగ్గేలా చూడమని దేవుడిని కోరుకున్నారు. అంతకన్నా ఏం చేయాలో తెలియక. అన్నీ వినిపిస్తూ ఉన్నా లోపలికి వెళ్లకుండా అక్కడే నుంచున్నారు ఆవిడ చాలాసేపు. తర్వాత కొంతసేపటికి సైలెంట్గా అనిపించడంతో నెమ్మదిగా రూమ్లోకి వెళ్ళి చూస్తే అప్పటికే పొద్దున్న టాబ్లెట్లు, తర్వాత ఇంకా తన ఇంత స్ట్రెస్కు అలాగే మంచానికి చేరబడి నిద్రపోయింది సరయు.
పడుకున్న సరయుని కొంచెం సరిచేసి నువ్వు సంతోషంగా ఉండాలని మేమంతా కోరుకున్నాం అనుకొని ఆరుష్ను గుర్తు తెచ్చుకొని నీకోసమే, కేవలం నీ మీదే ఇష్టంతోనే, నువ్వెక్కడ తన కోసం పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావో అని, లేక తనని ఎక్కడ పెళ్లి చేసుకుని కష్టపడతావో అని నా అల్లుడు ఈ డెసిషన్ తీసుకున్నాడు అని బాధగా అనుకొని ఇంట్లో వాళ్ళు ఎవరూ వెళ్ళట్లేదని, ఓన్లీ ఆరుష్ ఇంకా నయని మాత్రమే వెళ్తున్నారు అని ముందు రోజు గౌతమి గారు చెప్పింది గుర్తు తెచ్చుకొని అక్కడ ఉన్న సరయు మొబైల్ తీసుకొని దాని నుంచి ఆరుష్ నెంబర్కి డయల్ చేశారు. ఆ కాలర్ డీపీగా వస్తున్న ఇద్దరి ఫోటో చూసి వెంటనే ఫోన్ పక్కన పెట్టేసి సరయుని ఇంకోసారి చూసి రూమ్ డోర్ దగ్గరకు వేసి వెళ్ళిపోయారు ఆవిడ. మరోవైపు నయనికి ఆ కార్డు ఇచ్చేసి ఆరుష్ వెనక్కి వెళ్ళేసరికి అప్పటికే లాస్య కార్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంది. మామూలుగా ముందు ఆరుష్కి ఆ ప్లేస్ తెలియదు కాబట్టి డ్రైవర్ని తీసుకుని వెళ్దాం అనుకున్నాడు. కానీ లాస్య ముందు సీట్లో కూర్చొని నువ్వు డ్రైవ్ చేయవా ఫ్రెండ్ అని అడిగింది. దాంతో ఆరుష్ డ్రైవ్ చేస్తున్నాడు. అయితే దూరం నుంచి రమేష్ గారు పెట్టిన సెక్యూరిటీ వాళ్ళు ఆరుష్ కార్ని ఫాలో అయ్యారు. మిర్రర్ నుంచి వెనక సెక్యూరిటీ వెహికల్ చూసిన ఆరుష్కి అర్థమైంది అది వాళ్ళ డాడీ అరేంజ్ చేశారని. ఇక తనకు ఆ ఏరియా కొత్త కావడంతో అన్నీ చూస్తూ ఉంటే తనకు అర్థమైంది వాళ్ళు ఉన్నది కొంచెం రిమోట్ ఏరియా అని. ఏదైనా షాపింగ్ మాల్ ఎక్కడ ఉంది అని చూస్తూ వెళ్తుంటే ఆల్మోస్ట్ 1 అవర్ ట్రావెల్ చేస్తే గానీ సిటీకి రీచ్ అవ్వలేకపోయారు. అయితే ఆరుష్ డ్రైవింగ్లో ఉన్నప్పుడే తన మొబైల్ రింగ్ అయింది. ఆ మొబైల్ రింగ్ టోన్ వినంగానే అర్థమైంది కాల్ చేసింది ఎవరని. ఆ సౌండ్కి గుటకలు మింగుతూ తనతో సరయు ఏం మాట్లాడాలనుకుంటుంది అనుకుంటూ ఒకవేళ ఇలా ఎందుకు చేసావు బావా అని అడిగితే దానికి సమాధానం ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ రింగ్ టోన్కి ఫోన్ చూసిన లాస్య అక్కడ ఉన్న డీపీ ఫోటో చూసి ఇది నువ్వు ఇంకా సరయు అక్క కదా ఫ్రెండ్ అని అడిగింది. ఆ ఫోటో తనను వెనక నుండి సరయు హత్తుకున్నప్పుడు తీసిన ఫోటో. దాని గురించి లాస్య అడిగితే ఎందుకో ఆరుష్కి కొంచెం ఆక్వర్డ్గా అనిపించింది. ఈరోజు తనకి నయనికి ఉన్న రిలేషన్ లాస్యకి అర్థం కాకపోయినా తర్వాత అర్థమవుతుంది కదా అనుకొని ఆ పిక్స్ మారుద్దాం అనుకున్నాడు. అయితే ఫోన్ కాల్ చూసినప్పటి నుంచి సరయు ఎందుకు ఫోన్ చేసింది, తను ఎలా ఉంది అన్న ఆలోచనలోనే ఉండిపోయాడు. ఇప్పుడు ఫోన్ చేసి తనని ఇంకా డిస్టర్బ్ చేయొద్దు అని కష్టపడి కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. పోనీ ధ్రువకి ఫోన్ చేద్దామా అని ఒక్క నిమిషం అనుకొని అక్కడే ఉన్నాడేమో, అమ్మని వెళ్ళమన్నా కదా, ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలి అనుకుంటూ ఉన్నాడు ఆరుష్. ఇంతలో ఫ్రెండ్ ట్రక్ అన్న లాస్య అరుపుకి ఎదురుగుండా చూసి చాలా క్లోజ్గా వచ్చేసిన ట్రక్ని లాస్ట్ మినిట్లో పక్కకి తప్పించాడు ఆరుష్. సీట్ బెల్ట్ పెట్టుకున్నా కూడా లాస్య ఆ ఫోర్స్కి ముందుకు రాబోతే చెయ్యి అడ్డం పెట్టి పట్టుకున్నాడు. లాస్య కంగారు పడి ఆరుష్ని గట్టిగా పట్టుకుంది.
లాస్య చుట్టూ చేతులు వేసి I'm sorry baby, ఇంకెప్పుడు నువ్వు పక్కనున్నప్పుడు ఎటో ఆలోచిస్తూ ఉండను. I'm really sorry అనుకున్నాడు. ఇంకా తన ఆలోచనలు పక్కన పెట్టి లాస్యను తీసుకుని దగ్గరలో ఉన్న మాల్కెళ్ళి తనకు కావాల్సినవి అన్నీ కొనిచ్చాడు. లాస్య మాటల్లో ఇంతవరకు లాస్య అలాంటి మాల్కి వెళ్ళలేదు అని, అదే ఫస్ట్ టైం ఇలా రావడం అని తెలుసుకొని ఆశ్చర్యపోయాడు. నయని ఎందుకు ఇంత స్ట్రిక్ట్గా ఉంది, మరీ పిల్లలను ఇంత రిస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా, ఏంటో అనుకున్నాడు ఆరుష్. ఇక లాస్య ఇంకా ఆరుష్ వెళ్ళాక తను చెయ్యాలి అనుకున్నది గుర్తొచ్చి ఆరుష్ పర్సనల్ అసిస్టెంట్ అడిగి డీటెయిల్స్ తీసుకొని ఆ ఫైల్ పట్టుకొని గూగుల్ చేస్తూ ఉంది. అసలు ఆరుష్కి ఉన్న డిసీజ్ డీటెయిల్స్ కూడా ఎక్కువ దొరకలేదు. ఇండియాలో ఈ స్టేజ్లో బయటపడిన వాళ్ళు గట్టిగా 100 కూడా లేరు. ఇండియాలో కన్నా వేరే దగ్గర బెస్ట్ డాక్టర్స్ ఉన్నారు అని చూసి డీటెయిల్స్ చూస్తే ఆరుష్ను ట్రీట్ చేస్తుంది ఆయనే అని ఉంది ఆరుష్ ఫైల్ మీద. వరల్డ్లో బెస్ట్ డాక్టర్ను వాళ్ళు అప్రోచ్ అయ్యారు అని చూసి నిజమే, వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు మనీ గురించి, వాళ్ళకున్న కాంటాక్ట్స్ కూడా చాలా హై లెవెల్వి అనుకొని మరి ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకొని అక్కడ ఉన్న న్యూట్రిషన్ డీటెయిల్స్ చూసి ఒకసారి రమేష్ గారితో మాట్లాడితే బెటర్ అనుకొని కాల్ చేద్దామంటే నెంబర్ లేదు అని హౌస్ మేనేజర్కు కాల్ చేసి రమేష్ గారి కాంటాక్ట్ అడిగింది. రమేష్ గారి పర్సనల్ నెంబర్ చాలా కాన్ఫిడెన్షియల్ అవ్వడం వల్ల నయని ఫ్యామిలీ అయినా కూడా ఇవ్వాలా వద్దా అర్థం కాక సార్తో ఫోన్ చేపిస్తాను మేడం అని చెప్పి కట్ చేశాడు మేనేజర్. తర్వాత రమేష్ గారి పిఏను కాంటాక్ట్ అయ్యి తనకు మేటర్ చెప్పి సార్ నెంబర్ ఫార్వర్డ్ చేయనా అని అడిగాడు. అది విని ఆ పిఏ రమేష్ గారికి చెప్తే తానే కాల్ చేస్తా అని చెప్పాడు రమేష్ గారు. అయితే అంతకుముందే ఆరుష్ ఫైల్ గురించి నయని అడిగినప్పుడే పర్సనల్ అసిస్టెంట్ రమేష్ గారికి ఫోన్ చేసి పర్మిషన్ అడిగాడు. ఇప్పుడు మేనేజర్ కూడా అడిగేసరికి వీళ్ళందరికీ ఒకసారి చెప్పాలి, ఆ ఇంట్లో ఆరుష్ ఎలానో ఇంకా నయని కూడా అంతే అని. అది తమ ఇంటి కోడలిగా తన గౌరవం తనకివ్వాలి అనుకున్నారు. కనీసం తన దగ్గర మా మొబైల్ నెంబర్స్ కూడా లేకపోవడం నిజంగానే షేమ్ అనుకొని తనకు వెంటనే కాల్ చేశారు రమేష్ గారు. న్యూ నెంబర్ చూసి రమేష్ గారు అనుకొని లిఫ్ట్ చేసి హలో అనగానే సార్ అంది నయని. నయని సార్ అంటే ఒక్క నిమిషం ఆగి నువ్వు నన్ను అంకుల్ అనొచ్చన్నారు ఆయన. ఆయన అన్నదానికి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి thanks అని చెప్పి కొంచెం టైం పడుతుంది సార్ అంది. సరే అని ఆ ప్లేస్ హౌస్ ఎలా ఉన్నాయని అడిగారు. అంతా బాగుంది అని చెప్పి ఆరుష్ హెల్త్ గురించి, ఫుడ్ గురించి తన డౌట్స్ చెప్పి ఎవరిని అప్రోచ్ అవ్వాలో కొంచెం వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుంటారా అని అడిగింది. ఆరుష్ మీద నయని తీసుకుంటున్న కేర్కి హ్యాపీగా అనిపించింది రమేష్ గారికి. తప్పకుండా అని చెప్పి మిస్సెస్ ఆరుష్ నేమ్తో అపాయింట్మెంట్ బుక్ చేస్తాను. అయినా నువ్వు నన్ను కానీ ఇంకెవరిని కానీ పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు, నువ్వు మన ఫ్యామిలీయే.
ఆరుష్ సరయు ఇంకా ధృవ ఎలానో నువ్వు అంతే. మేము మీ నలుగురిలో ఎవరిని తక్కువగా అనుకోము. నువ్వు కూడా అలా ఫీల్ అవ్వకు అని చెప్పి తన పిఏ నెంబర్ కూడా చెప్పి మ్యాక్సిమం నీ కాల్స్కు నేను అవైలబుల్లే ఉంటాను. If in case నేను అవైలబుల్ లేకపోతే you can contact him అని ఆరుష్ డీటెయిల్స్ నీకు వాళ్ళే కాల్ చేస్తారు అని చెప్పి వాళ్ళ హౌస్కు దగ్గరలో వాళ్ళు అరేంజ్ చేసిన డాక్టర్ డీటెయిల్స్ ఇంకా వాళ్ళ హౌస్ అడ్రస్ కూడా చెప్పారు. అది విని thanks చెప్పి ఫ్రెష్ అయ్యి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది నయని ఒకసారి మాట్లాడదామని. ఈలోపు బయటకు వెళ్ళిన ఆరుష్ వాళ్ళు వచ్చారు. లాస్య ఇంట్లోకి వచ్చి తను కొనుక్కున్న బొమ్మలు డ్రెస్సులు చూపిద్దాము అని నయని కోసం చూస్తే తను కనిపించలేదు. తను నయని కోసం వెతుకుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే అమ్మ బయటికి వెళ్ళింది అని చెప్పింది మణి. మణి చెప్పింది అప్పుడే వచ్చిన ఆరుష్ కూడా విని పొద్దున కార్డ్స్ ఇస్తే అప్పుడే వెళ్ళిపోయింది అనుకొని సరే అని ఫ్రెష్ అయ్యి వచ్చి లాస్యను లంచ్ చేద్దామని తీసుకువచ్చాడు. అప్పటికే చాలా లేట్ అయ్యింది. చిన్న పాప అని ఫుడ్ తినకుండా ఉండొద్దు అని తనతో పాటు తినమని చెప్తే అమ్మ కావాలి అని గొడవ చేయటం మొదలుపెట్టింది లాస్య. పోనీ నయనికి ఫోన్ చేద్దామన్నా తన దగ్గర నెంబర్ కూడా లేదు అని అప్పుడు గుర్తొచ్చింది ఆరుష్కి. ఇంకెంత రిక్వెస్ట్ చేసినా లాస్య తినకుండా అమ్మ అని గొడవ చేయడంతో నయని మీద పిచ్చ కోపం వచ్చేసింది. కనీసం చిన్న పాప ఉంది అని కూడా లేకుండా వెళ్ళింది అని తను కూడా ఫుడ్ తినకుండా హాల్లోనే వెయిట్ చేస్తూ ఉన్నాడు నయని కోసం. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.